అందరికీ నమస్కారం. ఈ వీడియోలో స్త్రీ పురుషులకు సంబంధించిన లైంగిక సమస్యల గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీకు మా కంటెంట్ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ సమస్యలతో బాధపడే వారికి షేర్ చేయగలరు. పంతొమ్మిది వందల యాభైలో స్త్రీ సంతానోత్పత్తి రేటు ఐదుగా ఉండేది. అదే సంతానోత్పత్తి రేటు అంటే ఒక స్త్రీ సగటున ఎంతమందికి పిల్లలను కనే సామర్థ్యం కలిగి ఉందో దాన్నే స్త్రీ సంతానోత్పత్తి రేటు అని అంటారు. ఇదే సంతానోత్పత్తి రేటు రెండు వేల ఇరవై ఐదులో చూసుకుంటే టూ పాయింట్ టూ ఫైవ్గా ఉంది. ఇక్కడ సంతానోత్పత్తి రేటును గమనిస్తే పంతొమ్మిది వందల యాభైలో సగటుగా ఐదుగా ఉండేది. అదే రెండు వేల ఇరవై ఐదులో చూసుకుంటే టూ పాయింట్ టూ ఫైవ్కి పడిపోయింది. అంటే ఐదు మందిని కనే సామర్థ్యం నుండి కేవలం ఇద్దరిని కనే సామర్థ్యానికి పడిపోయింది. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రీసెంట్గా వైజాగ్లో ఒక మ్యారీడ్ ఉమెన్ సూసైడ్ న్యూస్ విని చాలా బాధ అనిపించింది. తను చనిపోవడానికి కారణం చూసుకుంటే తన భర్త తనను దూరం పెడుతున్నాడని మానసిక క్షోభతో సూసైడ్ చేసుకుని చనిపోయింది. ఇలాంటి ఇంకొక న్యూస్ కూడా చాలా బాధ అనిపించింది. తన భర్త తనను లైంగికంగా వేధిస్తున్నాడని ఆత్మహత్య చేసుకుంది. ఆ అమ్మాయి చనిపోవడానికి కారణం ఏంటంటే తన భర్త కామవాంఛను తను భరించలేక తను ఆత్మహత్య చేసుకుంది. ఇలా రకరకాలుగా ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర ఇలాంటి వార్తలు వింటూనే ఉంటాం. నేను ఈ వీడియో చేయాలనుకున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మానసిక క్షోభ అనుభవించే వాళ్ళు వాళ్ళ కోసం, వాళ్ళ చైతన్యం కోసం, వారి సమస్య పరిష్కార మార్గంగా ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా పురుషులలో వచ్చే లైంగిక సమస్యల గురించి చూసుకుంటే ముఖ్యంగా అంగం గట్టిగా గట్టిపడకపోవడం మరియు శీఘ్రస్ఖలనం, వృషణాలు చిన్నగా ఉండడం, అంగం చిన్నగా ఉండడం అనే ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఈ సమస్యలతో బాధపడే వారికి సంతానలేని సమస్య అనేది తీవ్రంగా ఉంటుంది. స్త్రీల యొక్క సమస్యలు ప్రస్తావించడానికి ముందు నేను చెప్పాలనుకునే విషయం ఏంటంటే, ఈ సమస్యలు ఎవరిని కించపరచడానికి కానీ ఎవరిని ఉద్దేశించో ఈ విషయం చెప్పడం లేదు. ఈ సమస్యలతో బాధపడే వారికి సమాధానంగా మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా స్త్రీలు ఎదుర్కొనే లైంగిక సమస్యలు చూసుకుంటే, కొంతమంది స్త్రీలలో ప్రైవేట్ పార్ట్ అనేది బిగుతుగా ఉండడం వలన కలయిక సమయంలో తీవ్రమైన నొప్పి, అసౌకర్యం వలన ఎక్కువగా భాగస్వామికి స్పందించకపోవడం అనేది జరుగుతుంది. స్త్రీలు ఎదుర్కొనే మరో పెద్ద సమస్య చూసుకుంటే ప్రైవేట్ పార్ట్ వదులుగా ఉండడం వలన భాగస్వామి నుండి వ్యతిరేక స్పందనలు మరియు భాగస్వామి అసంతృప్తి ఉండడం జరుగుతుంది. ఇలాంటి అనేక రకాలైన సమస్యలకు మా వద్ద అద్భుతమైన ayurveda ఔషధం లభించును. స్త్రీ పురుషుల లైంగిక సమస్యలు కూడా ప్రత్యేకంగా ఈ మెడిసిన్ అనేది పనిచేస్తుంది. కావాలనుకునేవారు మమ్మల్ని సంప్రదించవచ్చు.